హాయ్ అండి, నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇన్షాల్లా మీరు బాగుండాలి. అయినా బాగుంటారులేబ్బా. ఈరోజు విషయం ఏమంటే కొబ్బరి పాలతోటి సేమియా చేస్తున్నాం అనమాట. అదే పాయసం చేస్తూ ఉన్నాం. అయితే ఈ అనుభవం మీకు ఉంటే కనుక మాకు తెలుసు, లేకపోతే తెలియదని కామెంట్ చేయండి. మేమైతే చాలా రకాలుగా చేస్తాం ఈ కొబ్బరికాయతో. ఒక్కొక్క వీడియోలో మనం చూద్దాం. కొబ్బరికాయని కొట్టుకున్నాం, మకర మకరగా వచ్చినాయి. అయితే కొబ్బరికాయ ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత నీళ్ళు ఎంత టేస్ట్గా ఉంటాయో చాలా బాగుంటాయి అనమాట. వడపోసుకున్నాం. ఈ నీళ్ళు ఎలా ఉన్నాయంటే ఆకాశం నుంచి జారిన అమృతంలా అనిపించింది అనమాట. చాలా బాగుంది. కొబ్బరికాయ కూడా చాలా నీట్గా ఉంది, తెల్లగా ముదిరి. నేను స్మెల్ చూసిన కొబ్బరి నూనె వాసన వచ్చింది, బాగున్నాయి తీయగా. ఇంకా మా అక్క తాగుతూ ఉంది, ఏమీ భాగ్యము నేస్తామా ఆహా అన్నట్లు అనిపించింది అనమాట. సో మ్యాటర్లోకి వెళ్తే కనుక సగ్గుబియ్యం పెద్దవి తీసుకున్నాము. నానబెట్టుకోవాలి ఫస్ట్, ఎందుకంటే డైరెక్ట్గా వాటర్లో వేసేసి ఉడకబెట్టినట్లయితే కనుక ఈ గమ్ముని ఉడకవన్నమాట. సేమియాలు ఉడికిపోతాయి, లబోదిబ అంతా సేమియా రెడీ అయిపోతుంది. కానీ సగ్గుబియ్యం డబ్బా చూసారా ఎంత బాగుందో. అవి వాళ్ళకి అన్ని ఫ్యాషన్లో తెలుసు, పని చేయటం రాదు కానీ. సో దీంట్లో నుంచి సేమియాలు లాగటానికి చాలా టైం పట్టిందనమాట. సేమియాలు పుల్లలు పుల్లలుగా ఉంటుంది కాబట్టి అడ్డుపడిపోయింది. ఇంకా తీసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని ప్యానల్ వేసుకుని వేపుకున్నాను అనమాట. మీరు కూడా ఇలానే చేస్తారా? నేనైతే ఇలా చేశాను అనమాట. చాలా బాగుంది. దోరగా వేపుకున్నాను. కొంతమంది వేపుతారు, కొంతమంది వేపరు అనమాట. వేపేసిన తర్వాత ఆల్రెడీ సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి కదా, ఈ ఉడికిన సగ్గుబియ్యంలో సేమియాలు వేయటం జరిగింది. ఇంక ఇవి కూడా లబోదిబోని ఉడుకుతాయి. ఇప్పుడు ఈ ఉడుకుతా ఉడుకుతా ఉన్నప్పుడు దీంట్లో కొంచెం యాలక్కాయలు కానీ బెల్లం కానీ వేస్తామన్నమాట. అయితే బియ్యంలో రాళ్ళు ఏరినట్టు ఏరుతుంది మా యొక్క. మసాలా సురుకులో యాలక్కాయలు ఎక్కడైనా దొరుకుతాయేమోనని కొన్ని కొన్ని ఇళ్లల్లో యాలక్కాయలు ఉండవన్నమాట. ఈ ఏరతా మా అక్క విషయం చెప్తుంది, నేను ఖతర్లో చేసినప్పుడు కేజీలు కేజీలు యాలక్కాయలు నేను ఇంటికి పంపితే ఇంటికాడ పుచ్చట్టేసేది అనమాట. అల్హమ్దులిల్లా 3 కాయలు దొరికినాయి అని చెప్తా ఉంది. సో కష్టపడిన దానికి ఫలితం దక్కిందని చెప్పుకోవచ్చు. ఇంకా పక్క నుంచి బెండకాయ పచ్చిరొయ్యల కూర ఉడుకుతుంది. ఈ యాలక్కాయలు దొరికిన తర్వాత
ఆ 3 యాలక్కాయల కోసం ఈ డబ్బాలో మొత్తం దిమ్మరిచ్చి ఓపికగా ఏరింది. కానీ మళ్ళీ దాంట్లోకి వేయటానికి మట్టికి చాలా ఇసుక్కుందనమాట. ఒలకపోతే ఎంత సులువు ఎత్తుకుంటాం అంత కష్టం కాబట్టి.
ఈ డబ్బా చూసారు ఎంత వెరైటీగా ఉందో. ఒక్క ఇంటికి 2 గదులు ఉన్నట్టు ఉన్నదనమాట. ఒకే డబ్బాలో పక్కన దాల్చిన చెక్క, ఇంకో పక్కన మసాలా సరుకులు అనమాట. సో ఈ వేసినప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది, గుర్రం గుప్పుడు నూకల కోసం గంపుడు ఒక నవిలిందంట అని చెప్తే మా అక్క నవ్విందనమాట. నవ్వెందుకులే, అందరి కోయిటల ఇళ్ళల్లోనూ అన్నీ ఉండవు, కొంతమంది ఇళ్ళల్లో అసలు ఏమీ ఉండవు అనమాట. సో అన్నీ ఉన్న వండి తినే అవకాశం కూడా ఉండదనమాట. ఇంకా మేమైతే కనుక ఈ పాయసంలో బెల్లం కూడా కొంచెం వేసుకుంటున్నాం. ఎందుకంటే బెల్లము, మిరియాలు, యాలక్కాయలు, పంచదార ఈ 4 మిక్స్ అయినప్పటికీ ఒక రకమైన పాలన్నం, సేమియా, జున్ను ఇవన్నీ టేస్ట్ వస్తుంది అనమాట. సో మాకు మిరియాలు కూడా లేవు, యాలక్కాయలతో సరిపెట్టుకుంటున్నాము. అయితే బెల్లము, పంచదార మనకి ఎంతైతే షుగర్ కావాలో అంత వేసుకున్నాము. మేము లబోదిబో 4-5 కప్పులు వేసేసాము, ఎందుకంటే మేము పంచదార ఎక్కువ తింటాం కాబట్టి. ఓకే, మీకు ఎంత కావాలో అంతే వేసుకోండి. అయితే ఇవి ఇలా ఉడుకుతూ ఉన్నాయి. ఉడుకుతా ఉడుకుతూ ఉన్న దాంట్లో మొత్తము ఎన్ని నీళ్ళు అయితే వేసుకున్నాము సేమియాలకి, సగ్గుబియ్యానికి బెల్లం కరిగిందా లేదా? కరగలేదు. సో ఇవన్నీ మెత్తగా అయినప్పటికీ ఇది నాటు దెబ్బ అనమాట. యాలక్కాయలని దంచుతూ ఉన్నాము.
కంగమింగ యాలక్కాయలు దంచాము ఈ విధంగానే. అయితే వేసుకున్నాం మొత్తం మీద బెల్లము, మిరియాలు, సగ్గుబియ్యం, సేమియాలు ఇవన్నీ ఉడికినాయి అన్నమాట. దీనిపైన కొంచెం యాలక్కాయలు పొడేసాం. ఇంకో విషయం ఏమంటే మాకు కాజు, బాదం, కిస్మిస్ పొడులు ఇలాంటివి ఇవేమీ లేవన్నమాట. మేము పేదోళ్ళము అరబీ వాళ్ళ ఇంట్లో కాబట్టి పాపం అమ్మ అని కామెంట్ చేయండి, ఎందుకంటే సేమియాలు అన్నీ వేసుకోవాలనిపిస్తుంది. ఇంకా అసలు విషయంలోకి వెళ్తే కొబ్బరి పాలు కాసామన్నమాట. చాలా బాగా వచ్చినాయి. అసలు ఇన్ని మామూలు పాలు కూడా ఉండవు అనమాట. అంత చిక్కగా తెల్లగా ఎంత బాగున్నాయో. ఇవి అన్నీ మిక్స్ చేసినప్పుడు దీనికి ఒక రకమైన కలరు, గ్లామరు, షైనీ అనేది వచ్చిందనమాట. మరొకసారి పొయ్యి మీద ఎట్టి దీన్ని వేడి చేసాము. బాగుంది, దగ్గరగా అయ్యింది, జిగురుగా అయ్యింది. మీరు చూస్తూ ఉన్నారు సగ్గు బియ్యము, సేమియాలు, పాలు ఎంత నీట్గా కనిపిస్తున్నాయంటే సగ్గు బియ్యంకి సగ్గు బియ్యము, పాలుకు పాలు, సేమియాలకు సేమియాలు. ఇంకంతా అయిపోయిన తర్వాత రెండు గిన్నెలోకి ఎత్తుకున్నాం మా అక్కగే నాకును. అసలే స్పూన్లో నుంచి అలా జారుతుంటే లటక్కని వేసేసుకుని గుటిక్కిని తాగేయాలనిపించింది అనమాట. మా అక్కకి పట్టుకొచ్చి ఇచ్చాను అనమాట. టేస్ట్ ఎలాగుంది అక్క అని అడిగితే ఎప్పుడు ఉడుకుతుందా అని ఎదురు చూస్తున్నట్టు ఉన్నది కదా మాకు. అయితే చూడనే చూసింది అనమాట, చాలా బాగుందనేసి లబోదిబోం అనుకుంటా తాగాము. కొన్ని ముచ్చట్లు కూడా చెప్పుకున్నాము. సో వీడియో మొత్తం చూసారు కదా, మీకేమనిపించింది అన్నది కామెంట్ చేయండి. ఇంకెంత బాగుందంటే అసలు వర్ణించలేము అనమాట, అంత బాగుంది సేమియా. ఇంక ఈ కొబ్బరి పాలతోటి ఏమేమి చేసుకోవచ్చు అంటే ఇంకా బోల్డ్ చేసుకోవచ్చు. కొబ్బరి పాలతో టీ కాసుకోవచ్చు, కొబ్బరి పాలన్నం వండుకోవచ్చు, సేమియా కాసుకోవచ్చు, జున్ను వండుకోవచ్చు, కొబ్బరి పాలు ఖర్జూరం వేసుకుని కరగబెట్టుకుని తాగొచ్చు. అబ్బా, కొబ్బరి అన్నం వండుకోవచ్చు, కొబ్బరి బిర్యానీ చేసుకోవచ్చు, ఇంకా లబోదిబ్బ బోల్డ్ చేసుకోవచ్చు అనమాట. కొబ్బరికాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కొబ్బరికాయ వల్ల బెనిఫిట్స్ ఏంటన్నది మరొక వీడియో చేసుకుందాం. సేమియా అయితే కనుక చాలా బాగుంది, పాలు అస్సలు ఇరగలేదు. ఒక రకంగా సేమియా కాసుకున్నప్పుడు ఖచ్చితంగా పాలు అనేటివి కొంతమందికి ఇరిగిపోతాయి అనమాట. కొబ్బరి పాలతో ఒకసారి ట్రై చేయండి, ఎలాగుందని కామెంట్ చేయండి. Thank you.
Please subscribe చేయండి.